హాయ్ అండి, నా పేరు Lakshmi. Welcome back to Varshitha daily lifestyle. ఈరోజు వీడియోలో meal maker curry ఎలా చేయాలో చూద్దాం. ఇది చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది, ఎక్కువ గ్రేవీతో వస్తుంది, రోటీ రైస్లోకి బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వాటర్ గ్లాస్తో గ్లాస్ వరకు meal maker తీసుకున్నాను. వీటినే soya chunks అని కూడా అంటారు. నేను చిన్నవి తీసుకున్నాను, మీరు పెద్దవైనా తీసుకోవచ్చు. ఒక గిన్నె తీసుకుని సగం వరకు వాటర్ తీసుకుని ఇవి వేసుకుని ఒకసారి కలుపుకుని ఒక 10 నిమిషాలు పక్కకు పెట్టుకుంటే ఇవి నానిపోతాయి. లేకపోతే మీరు వేడి వాటర్లో వేసి కూడా ఉడికించుకోవచ్చు. దీనికి మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. మిక్సీ గిన్నె తీసుకుని చిన్న అల్లం ముక్క, 6 ఎల్లుల్లిపాయ రేకలు పొట్టు తీసిన వేసుకుని, చిన్న దాల్చిన చెక్క, 4 లవంగాలు, ఒక లాలిక్కాయ, 2 స్పూన్ల ధనియాలు, అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ గసగసాలు వేసుకుని మూత పెట్టి ఫైన్ పౌడర్ కింద చేసుకోండి. ఇందులో 3 టమాటాల వరకు తీసుకుని ఇలా పెద్దగానే కట్ చేసుకుని, ఏం వాటర్ అయినా అవసరం లేదు, టమాటా వాటర్తోనే మసాలా ఇది మిక్స్ అయిపోతుంది. ఫైన్ పేస్ట్ చేసుకోండి. ఈ విధంగా రెడీ అవుతుంది. ఇది పక్కకు పెట్టుకోండి. ముందుగా ఇలా నానబెట్టుకున్నాం కదా, వీటిని బాగా పిండుకోండి. ఇవి తొందరగానే నానిపోతాయి. ఇలా మొత్తం అన్నిటిని పిండుకుని పక్కన పెట్టుకోండి. స్టవ్ వెలిగించుకుని ఒక కళాయి పెట్టుకుని కళాయి వేడెక్కినాక సిమ్లో పెట్టుకోండి. ఇందులో ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ముందుగా వాటర్లో వేసి పిండుకున్న మిల్లి మేకర్ని ఇందులో వేసుకుని ఒక్క నిమిషం మాత్రమే వేయించండి. చాలా తొందరగానే ఎగిపోతాయి. ఇవి ఇట్లా కూడా తినేయచ్చు, చాలా క్రిస్పీగా అవుతాయి. ఇవి పక్కకు తీసేసుకోండి. అదే కళాయిలో మీడియం మంట పెట్టుకుని 4 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. 2 పచ్చిమిర్చి, 2 మీడియం సైజు ఉల్లిపాయలు బాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుని సరిపడా సాల్ట్ వేసుకుని ఒకసారి కలుపుకోండి. ఇలా ఒకసారి కలుపుకుని మూత పెట్టి ఉల్లిపాయల్ని వేయించుకోండి. ఇలా వేగినాక ఒకసారి బాగా కలుపుకుని ముందుగా రెడీ చేసుకున్న పేస్ట్ని, టమాటా మసాలా పేస్ట్ని ఇందులో వేసుకుని అర టీ స్పూన్ పసుపు వేసుకుని ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకుని మూత పెట్టుకోండి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండండి. ఇది ఎంత వేగితే అంత టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఇప్పుడు ఆయిల్ కొంచెం పైకి వచ్చింది కదా, బాగా వేగినట్లే. ఇందులో 2 టీ స్పూన్ల కారం వేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. ముందుగా వేయించి పెట్టుకున్న మిల్లి మేకర్ని ఇందులో వేసుకుని ఒకసారి బాగా కలుపుకున్నాక ఇందులో వాటర్ వేసుకోవాలి. వాటర్ గ్లాస్తో గ్లాసున్నర వరకు వాటర్ వేసుకోండి. ఇలా వాటర్ వేసుకున్నాక బాగా కలుపుకుని మీడియం మంటలో మూత పెట్టి ఉడికించుకోండి. ఇలా సగం కూర వరకు ఉడికినాక ఒకసారి బాగా కలుపుకుని కొత్తిమీర వేసుకుని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టేసి ఇప్పుడు మంటను పూర్తిగా సిమ్లో పెట్టేసి ఉడికించుకోండి, ఆయిల్ పైకి తేలేంత వరకు. ఇలా కర్రీ రెడీ అవుతుంది. ఆయిల్ కూడా పైకి వచ్చింది కదా, చాలా టేస్టీగా ఉంటుంది. మేమైతే రోటీలోకి తింటాం, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. Thank you for watching. Bye bye.